దాచేపల్లి పట్టణ పరిధిలోని నారాయణపురంలో పోలీసు కవాతు నిర్వహణ సిఐ సురేంద్రబాబు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి పట్టణ పరిధిలోని నారాయణపురంలో ఆదివారం రాత్రి 8 గంటల సమయంలో పట్టణ సిఐ సురేంద్రబాబు ఆధ్వర్యంలో పోలీసు కవాతు నిర్వహించి ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ సురేంద్రబాబు మాట్లాడుతూ గ్రామాల్లో ప్రజలు తమ ఓటును ప్రశాంతంగా వినియోగించుకోవాలన్నారు. అలానే ఎవరైనా గ్రామంలో అల్లరి చేయాలని చూసినా, గొడవలు పడాలని చూసినా, అక్రమ మద్యం తరలించినా, నాటుసారాయి తయారు చేసినా, అక్రమ నగదు తరలించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో పోలీసు శాఖ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.